హలో ఫ్రెండ్స్, నమస్తే. మీకు కొత్తగా రేషన్ కార్డు వచ్చిందా? అయితే ఈ ప్రాసెస్ తప్పక చేసుకోండి, ఆలస్యం మాత్రం చేయకండి. తెలంగాణలో కొత్తగా రేషన్ కార్డులను పంపిణీ చేసిన సంగతి తెలిసిందే. అంతేకాకుండా ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ స్వీకరిస్తూ అప్రూవ్ కూడా చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా రేషన్ కార్డు పొందిన వాళ్ళకు అధికారులు ముఖ్యమైన అప్డేట్ ఇచ్చారు. ఈకేవైసీ ప్రాసెస్ చేసుకోవాల్సి ఉంటుందని చెప్తున్నారు. లేకపోతే రేషన్ సరుకులు అందవు. రేషన్ దుకాణాల్లో ఈ పోస్ యంత్రంలో బయోమెట్రిక్ వేలిముద్రలు అప్డేట్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇటీవలే కొత్తగా రేషన్ కార్డులు వచ్చిన వాళ్లకు ఈ నెల నుంచి రేషన్ సరుకులు పంపిణీ చేస్తున్నారు. అయితే షాపుల వద్దకు వెళ్ళిన వారు ఈకేవైసీ చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. పాత కార్డులో కొత్తగా పేర్లు నమోదు చేసుకున్న వారు కూడా ఈకేవైసీ చేయించుకోవాల్సి ఉంటుందని అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఈ విషయాన్ని విస్మరించవద్దని సూచిస్తున్నారు. ఈకేవైసీ గడువు పూర్తయితే ఇబ్బందులు వస్తాయని అంటున్నారు. ఈకేవైసీ కోసం వెళ్ళేవారు ఆధార్ కార్డులు ఎలాంటి తప్పులు లేకుండా చూసుకోవాలి. లేకపోతే ఈకేవైసీ ప్రాసెస్లో ఇబ్బందులు వస్తాయి. కాబట్టి అన్నీ సరిగ్గా చూసుకోవాలి. కొత్తగా రేషన్ కార్డుదారులు ఈకేవైసీ చేయించుకోవాలని, సదరు ప్రక్రియకు తుది గడువు రాలేదని పౌర సరఫరాల శాఖ అధికారులు వివరించారు. ఇప్పటికీ తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేసింది. జూలై 25 నుంచి ఆగస్టు 10 వరకు వీటిని అందజేసింది. అంతేకాకుండా దరఖాస్తు చేసుకున్న వారిని వివరాలను పరిశీలించి కొత్త కార్డులను కూడా మంజూరు చేస్తున్నారు. మరోవైపు కొత్త రేషన్ కార్డుల స్టేటస్ను తెలుసుకునేందుకు పౌర సరఫరాల శాఖ వెబ్సైట్ను సంప్రదించవచ్చు. ఏమైనా మార్పులు చేర్పులు కూడా మీ సేవా కేంద్రాల ద్వారా సరి చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైతే ఈకేవైసీ చేయలేదో వెంటనే మీ దగ్గరలో రేషన్ కార్డ్ షాప్కి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేసుకోండి.